ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం పారిజాత మొక్క గురించి తెలుసుకుందాం. నేను మొక్కను చూపిద్దాం అనుకున్నాను, అనివార్య కారణాల వల్ల వీలు కాలేదు, అందుకే రెండు ఆకులు తీసుకొచ్చాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ మేము అనేక రకాలైన సమస్యలు ఎదుర్కొంటున్నామండి, బయటపడడానికి మార్గాలు తెలియడం లేదు. మీరు మొక్కలు పెంచమంటున్నారు, మొక్కలు కూడా ప్రయత్నం చేస్తున్నాము, మాకు మొక్కలు కొన్ని బతకడం లేదు. మాకు ఇంట్లో ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు మేము ఇంకా బయట ఎక్కడైనా ఏదైనా చేస్తే ఫలితాలు వస్తాయని చాలామంది అడిగారు. నేను అంతకుముందు వీడియోలో కూడా పారిజాత మొక్క పువ్వులతో శ్రీమన్నారాయణని ఎలా ఆరాధిస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయో చెప్పాను. అలాగే ఈ రోజున ఒక అద్భుతమైన తేలికైన చిన్న ఉపాయం చెప్తాను, ప్రయత్నపూర్వకంగా చేయండి, ఎటువంటి సమస్య నుంచి అయినా బయటపడతారు. మన ఇంట్లో కానీ లేదా పెరడు ఉంటే పెరడులో కానీ కుండీలో కూడా ఈ మొక్కను పెంచుకోవచ్చు. మనకి ఎటువంటి సమస్యలున్నా పారిజాత పువ్వులతో పూజ చేయటం వల్ల సమస్య నుంచి బయటపడతామని ముందు కూడా చెప్పుకున్నాం. మొక్కలు, దేవతా వృక్షాలు, పువ్వులు పూసేవి మన ఇంట్లో పెంచుకోవడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ నుంచి రక్షణ పొందుతాం. అంటే బయట నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాకుండా అడ్డుకుంటాయి. ఒకవేళ ఇంట్లోనే అంతకుముందు నెగిటివ్ ఎనర్జీ ఉంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా తొలగిపోతుంది. కాబట్టి మొక్కలని కంపల్సరీగా మనం పెంచుకోవాలి. పెరడు ఉంటే పెరడులో పెంచుకోవాలి, లేదు కొద్దిపాటి అవకాశం ఉంటే కుండీలోనే పెంచుకోవాలి. ఇది కంపల్సరీ చేయవలసిన పని, మర్చిపోకుండా అందరూ కూడా చేయవలసిన పని ఇది. ఇది ఎంత సమస్య అంటే మనకి ఒక రకంగా చెప్పాలంటే పెద్ద పెద్ద సమస్యలు వస్తున్నాయండి, ఏం చేయాలో తెలియట్లేదండి అనేవారు మీకు దగ్గరలో మీ ఇంట్లో కానీ పారిజాత వృక్షం ఉంటే ఆ వృక్షానికి మీరు నీరు పోస్తూ ఉండండి. ఆ వృక్షంతో పూలు వస్తాయి. ఆ పూలని రాలిపడిన పూలు కొయ్యకూడదు. రాలిపడిన పువ్వులని మీరు దేవతార్చనకు వాడండి, అద్భుతంగా మీకు మార్పులు వస్తాయి. ఇంకొకటి ఏంటంటే మీరు ఈ మొక్కని ఇంట్లో అంటే పెరల్లో కానీ ఇంట్లో అంటే మీకు అవకాశం ఉన్న పెంచినప్పుడు మీకు ఎటువంటి సమస్య ఉన్నా సమస్యల నుంచి బయటపడటానికి మార్గాలు తెలుస్తాయి.
మీకు రెండోది ఏంటంటే, ఈ మొక్కని శుక్రవారం నాడు కొని తెచ్చుకోండి. నర్సరీలో దొరుకుతూ ఉంటే శుక్రవారం నాడు కొని తెచ్చుకోండి. ఇరవై రూపాయలు పెడితే మొక్క దొరుకుతుంది. శుక్రవారం నాడు కొనుక్కొచ్చుకోండి, శుక్రవారం నాడు మాత్రమే. తర్వాత మీరు ఎవరైనా సరే మీకు పువ్వులు బాగా దొరుకుతాయి అనుకోండి, పారిజాత పువ్వులు దొరుకుతాయి. ఒక నూట ఎనిమిది పారిజాత పువ్వులు కింద రాలిపడిన పువ్వులు తెచ్చుకోండి. లక్ష్మీమాతకి చక్కగా పూజ చేయండి. అమ్మవారి అష్టోత్తరంతోనూ లేదంటే ఓం మహాలక్ష్మీ నమః అని అనుకుంటూ ఆ పువ్వుల్ని అమ్మవారికి సమర్పించండి. ఇలా మీరు ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు చేయండి. ఇలా చేయటం వల్ల అమ్మవారు ప్రసన్నమవుతారు, మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. ఎవరి ఇంట్లో అయితే పారిజాత మొక్క ఉంటుందో, సహజంగా అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, వారికి ఇంట్లో సుఖ సమృద్ధి సంతోషాలు లభిస్తాయి, ధనం కూడా వస్తుంది. కొంతమంది ఏంటంటే భయంతో తీసేస్తుంటారు, ఉంచకూడదన్నారండి, నెలసరి ఉన్నప్పుడు తెలియక టచ్ చేస్తే ప్రమాదం అన్నారండి అని చెప్తూ ఉంటారు. ఇలాంటి భ్రమలు వదిలేయండి. పెరల్లో ఉన్నదాన్ని మీకు ఎటువంటి ఇబ్బంది కలిగించదు. అలాగే మీకు ఈ పారిజాత మొక్కని ఎవరికైనా గిఫ్ట్గా కూడా ఇవ్వవచ్చు. ఫ్రెండ్స్కి కానీ లేదా రిలేటివ్స్కి కానీ మనం ఈ మొక్కని కొని గిఫ్ట్గా కూడా ఇవ్వవచ్చు. మంచి జరుగుతుంది, చెడు మాత్రం జరగదు. అలాగే మీకు ఖాళీ ప్రదేశం ఉన్నప్పుడు మీకు మొక్కలు పెట్టుకోవడానికి వీలు లేదు, మా ఇంట్లో పెట్టుకోవడానికి అవకాశం లేదు అనుకున్నప్పుడు మీరు ఒక పని చేయవచ్చు. మీ దగ్గరలో ఎక్కడైనా సరే ఆంజనేయ స్వామి గుడి ఉంటే, గుడి దగ్గర ఖాళీ ఉంటే రెండు పారిజాత మొక్కలు పెట్టండి. రెండు అంటే రెండు మొక్కలు పెట్టి చక్కగా వారం వారం మంగళవారం శనివారం గుడికి వెళ్తారు కదా, నీరు పోయండి. ఒకవేళ దగ్గరలో ఉంటే అవకాశం ఉంటే ప్రతిరోజు నీరు పోయండి. ఎవరైతే ఆంజనేయ స్వామి గుడిలో పారిజాత మొక్కను పెట్టి నీరు పోస్తారో పెంచుతారో వారికి స్వామివారి కృప ఎప్పుడూ ఉంటుంది. అలాగే ఆంజనేయ స్వామికి ఈ పువ్వులంటే చాలా ఇష్టం. ఈ ఈ పువ్వులతో స్వామివారిని ఆరాధిస్తే మీకు సమస్త ఏంటంటే మీకు ఒక రకంగా చెప్పాలంటే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది అంటారు ఆంజనేయ స్వామిని పారిజాత పువ్వులతో ఆరాధిస్తే. మా ఇంట్లో ఉందండి, మేము ఇంట్లో చేయవచ్చు అని చేయండి, తప్పలేదు. బయటకు వెళ్ళలేని వారు ఇంట్లో చెట్టు ఉంటే ఆంజనేయ స్వామికి ఈ పువ్వుల మాల వేయండి. చెట్టు నుంచి కొయ్యమాకండి, రాలిపడినవే తీసుకోండి. ఇది గుర్తుంచుకోండి. కోస్తే మహాపాపం, అది గుర్తుంచుకోండి. అలాగే మీరు ఎక్కడైనా సరే ఇంకొక చిన్న ఉపాయం చెప్తాను. మీకు వీలైతే మీ దగ్గరలో నదులు కానీ కాలువలు కానీ పారే ప్రదేశాలు ఉన్నప్పుడు ఆ జలాశయానికి అటుపక్క గట్టు మీద ఇటుపక్క గట్టు మీద నదికి కానీ కాలువకి కానీ రెండు పక్కల కనుక ఈ మొక్కలు పెంచినట్లయితే మీకు జన్మ జన్మలో ఉన్న పాపాలు తొలగి పుణ్యఫలం లభిస్తుంది శాస్త్రం చెప్తుంది. చిత్రంగా అనిపించవచ్చు, ప్రయత్నం చేయండి. మొక్కలే కదా, ఇప్పుడు సీజన్ కూడా మంచి వానలు పడుతున్నాయి, పెట్టి చూడండి, అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఎందుకంటే పారిజాతం సాక్షాత్తు విష్ణు స్వరూపం, లక్ష్మీ స్వరూపం, దేవతా స్వరూపం. ఎన్ని రకాల సమస్యలు ఉన్నా తీసి అలా పడవేస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి. కొంతమంది భయపడుతూ ఉంటారు, గురువుగారు మాకు పారిజాతం ఇంట్లో ఉంది, మేము తీసేయచ్చా? మీ ఇష్టం, ఎందుకంటే మీకు ఇబ్బందికరంగా ఉంటే తీసేయచ్చు. తీసుకువెళ్ళి ఎవరికన్నా ఇవ్వవచ్చు, లేదంటే దేవాలయంలో పాత పెట్టవచ్చు, కాలువ గట్టు మీద పాత పెట్టవచ్చు. ఎక్కడైనా ఈ మొక్కని పెంచడం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఓకే మిత్రులారా, మీకు ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి, మంచి లాభాలు పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. చాలామంది అడుగుతుంటారు ఏంటంటే, గురువు వీడియో పూర్తిగా చూడకుండా ఇవి ఇది ఎలాగ చేయాలా లేకపోతే ఇంకో రకంగా చేయాలా, మాకు ఇది దొరకట్లేదు, పారిజాతం దొరకలేదు, నిద్రగ నీరు దొరికిందండి, నిద్రగ నీరు పెట్టవచ్చా, ఇలా అడిగేవారు ఉంటారు. ఈ తాంత్రిక ఉపాయాల్లో కానీ ఇలాంటి చిట్కాల్లో కానీ ఏ పదార్థము ఏ మొక్క చెప్తామో దాన్ని మాత్రమే వాడండి. ఎందుకంటే ఆ శక్తి ఆ సమయంలో దానికి మాత్రమే ఉంటుంది. అలా కాకుండా మీకు దొరికిన దాన్ని చేస్తే ఎలాంటి ఫలితము రాదు. అలాగే కొన్ని వస్తువులు దొరకని వస్తువులు ఉంటాయి, వాటికి సబ్స్టిట్యూట్ అడుగుతున్నారు. గురువుగారు మీరు పసుపు చెప్పారు, నాకు పసుపు లేదు, కుంకుమే ఉంది, కుంకుమతో చేయవచ్చా? ఈ ఉపాయాలకి ఏ పదార్థంతో చెప్తామో ఆ పదార్థాన్ని మాత్రమే వాడండి, అప్పుడు మాత్రమే ఫలితాలు వస్తాయి. పరిపూర్ణమైన నమ్మకంతో మీ మీద మీకు నమ్మకంతో చేయండి, ఫలితాల్ని పొందగలుగుతారు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.